ఆరాధన క్రమము వర్షము పడకపోతే ఎలాగ జరగాలో అలాగే జరగాలి అని. కానీ నేను మాత్రం అక్కడే నిలుచొని ప్రసంగిస్తాను అన్న. రెండు నిమిషాల తరువాత వర్షం ఉందని కూడా నేను మర్చిపోయాను, నేను తడుస్తున్నానని కూడా మర్చిపోయాను, పైకి కిందికి వాన పడుతుందని కూడా మర్చిపోయాను. నేను మాత్రమే కాదు, నా ముందున్న వారు కూడా మర్చిపోయారు. ఆరాధన క్రమం అలాగే జరగడం మొదలుపెట్టింది. అనేక మంది ఈ రోజు నుంచి మేము కూడా నిర్ణయం తీసుకున్నాం, ఎలాంటి పరిస్థితి ఉన్నా కూడా ఆరాధనను ఆపము. Twenty one days of glory వచ్చింది. టెంట్ వేసామో లేదో వెదర్ రిపోర్ట్ ఎవ్రీడే వర్షం వర్షం వర్షం, నైంటీ పర్సెంట్ రెయిన్. వర్షం వస్తే ఏంటి, we became water proof long back. వర్షాన్ని అధిగమించే శరీరము మాకు ఎప్పుడో వచ్చింది. ఇరవై ఒక్క రోజులు వర్షం పడుతూనే ఉంది. తొమ్మిది గంటల వరకు ఆరాధన, తొమ్మిది నుంచి పన్నెండు వరకు క్లీనింగ్. నీళ్ళెత్తాలి, పడేయాలి, మళ్ళీ కార్పెట్స్ వేయాలి, మళ్ళీ చైర్స్ వేయాలి, బురదంతా తీసేయాలి, మళ్ళీ సర్వీసెస్కి రెడీ కావాలి. ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, ఇరవై ఒక్క రోజులు చేశారంట. అలిసిపోలేదు, హల్లెలూయా, ఆగిపోలేదు, కృంగిపోలేదు, సంతోషముతో చేశాం, ఆనందంగా చేశాము. హల్లెలూయా. నీళ్ళల్లో వారి కాళ్ళు పెట్టుకొని ఏం చేస్తున్నారు? వాక్యం వింటున్నారు. ఏదో చల్ల గాలి వీయడం కాదు, ఐస్ లాంటి నీళ్ళల్లో కాళ్ళు పెట్టుకొని. ఫస్ట్ రోలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా సిక్స్టీ ఇయర్స్ కంటే తక్కువ ఉన్న వాళ్ళు కాదు. ఎనభై ఏళ్ళ వారి శరీరము ఆ వర్షాన్ని తట్టుకోవడానికి, ఆ యొక్క చలిని తట్టుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మార్చేశాడంట. అలాంటి పరిస్థితిలోంచి కూడా దేవుడు అంత గొప్ప మహిమగా మనల్ని మార్చి మన శరీరాలను తట్టుకునేలాగా చేశాడు. ఎన్ని సాక్ష్యాలు వచ్చాయి రివైవల్ నైట్స్ తర్వాత. సో ఆ ప్రెషర్ నుంచి వెళ్తున్నప్పుడు నీ ఆలోచన మార్చాలి. ఎందుకు? ఏదైతే రాబోతుందో అది ఇంకా గొప్పగా ఉండబోతుంది.